ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, పూర్తిగా నిర్మూలించే దిశగా మన సూళ్లూరుపేట నుంచి మొదలవ్వాలని నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కోగిలి జయరామిరెడ్డి సేవా సంస్థ, రోటరీ క్లబ్బు వారు సంయుక్తంగా శనివారం ప్లాస్టిక్ నిషేధంపై పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండు వద్ద ఎమ్మెల్యే జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొని ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు అంటూ నినాదాలతో పట్టణ ప్రజలకు అవగాహన కల్పిస్తూ పురవీధుల్లో పర్యటిస్తూ తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. సేవా సంస్థల ఆధ్వర్యంలో ప్రజలకు ప్లాస్టిక్ పై అవగాహన కల్పిస్తూ గుడ్డ సంచులను పంపిణీ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో మెమొరాండం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ, సేవా సంస్థ అధ్యక్షులు సురేష్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో municipal chairman Dabbala Srimanth Reddy, commissioner Chinnaiah, T D P అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, బీజేపీ నాయకులు తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, అత్తిరాల కిరణ్, మహిళలు బెజ్జవాడ విజయలక్ష్మి, కూటమి నాయకులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అలాగే సూళ్లూరుపేట టౌన్లో నో ప్లాస్టిక్ ర్యాలీని నిర్వహించబడుతుంది. అది కౌగిలి జయరాం రెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్, అలాగే కోగిలి సురేష్ రెడ్డి గారు, అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ప్లాస్టిక్ తక్కువ వాడకం ఇప్పటి నుంచైనా అందరిలో రావాలి. ప్లాస్టిక్ ఎక్కువ వాడకం వల్ల మనకు డ్రైనేజీల్లో ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయడం, దానివల్ల డ్రైనేజ్ సమస్యలు రావడం, మన ఆరోగ్యాన్ని మనమే క్షీణించుకునేలా చేస్తున్నాము. కాబట్టి మనకు అలాగే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ డిస్పోజ్ చేయడం వల్ల కూడా యానిమల్స్ వాటిని తిని వాటికి కూడా జీర్ణశక్తి తగ్గిపోవడం వల్ల యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. అలాగే మన ప్రజలు కూడా ప్లాస్టిక్ తగ్గిస్తే దాన్ని కాటన్ బ్యాగ్స్ ద్వారా అందరూ వాడకం స్టార్ట్ చేయాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికే ఈ ర్యాలీని మనం ఈరోజు నిర్వహించబడుతున్నాం. దీనివల్ల కొంతమంది అయినా చేంజ్ వచ్చి ప్లాస్టిక్ వాడకం మన నియోజకవర్గంలో మొదట స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన ప్రజలందరూ కూడా ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని కాస్త తగ్గిస్తే చాలా సంతోషం. అలాగే పొడి చెత్త, తడి చెత్త అన్నట్టు రెండుగా డివైడ్ చేసి దాన్ని కూడా విడివిడిగా వేసి మన హెల్త్ని, మనం మన చుట్టుపక్కలని, మన వాతావరణాన్ని మనం హైజీన్గా పెట్టుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత.
ఎవరో వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేస్తారు లేదా ఎవరో వచ్చి చేస్తారు అని ఎదురు చూసే కంటే మనలో మనకే మార్పు రావాలి. ప్లాస్టిక్ వాడకం అలాగే ఈ చెత్తని డిస్పోజ్ చేయడంలో మార్పులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ర్యాలీని నాయకులందరూ అలాగే అధికారులు అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన ఆరోగ్యాలు పోయినా పర్వాలేదు, జంతువులు చనిపోయినా పర్వాలేదు, డ్రైనేజీలు నిండిపోయినా పర్వాలేదు, మన సౌకర్యం కోసం ఇంట్లో నుంచి ఒక చిన్న కవరు బజార్ తీసుకుపోయేదానికి కూడా మనకు ఓపిక ఉండడం లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెచ్చే ప్లాస్టిక్ బ్యాగ్ ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించడం లేదు. నాకు ఫార్టీ పర్సెంట్ మనం వాడే ప్లాస్టిక్ రీయూజబుల్ కాదు, మొత్తం భూమిలోకో నీళ్లలోకో వెళ్తా ఉంది, అది రీయూజబుల్ కాదు, మొత్తం నాశనం చేస్తా ఉంది. ఈ దృష్టిలో పెట్టుకొని వాడకాన్ని తగ్గించి పది మందికి తెలియజేస్తారని ఆశిస్తూ ఈ ర్యాలీ ద్వారా మేము చేసే చిన్న ప్రయత్నం అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని సహకరించిన రోటరీ వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, చైర్మన్, మీడియాకు అందరికీ మా ధన్యవాదాలు.
నిషేధిద్దాం, నిషేధిద్దాం, ప్లాస్టిక్ ని నిషేధిద్దాం.
ఎందుకనే పోవడానికి మాకు రివర్స్ గేర్ కూడా ఉంది.
ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు, గుడ్డ సంచులే వాడాలి, గుడ్డ సంచులే వాడండి.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. No plastic.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. మన భవిష్యత్తును మనమే కాపాడుకుందాం.
Hi Nellore, please subscribe to N three T V.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.